రైట్, కాసేపట్లో తీహారు జైలు నుంచి ఎమ్మెల్సీ కవిత విడుదల కానున్నారు. లిక్కర్ కేసులో కవితకు ట్రయల్ కోర్టు రిలీజ్ వారెంట్ ఇచ్చింది. ఇక కవిత భర్త బీఆర్ఎస్ ఎంపీ రవిచంద్ర అందించిన షూరిటీ బాండ్లను స్వీకరించి కవితను విడుదల చేయాలని వారెంట్ ఇచ్చింది. కాగా కవిత విడుదలకు ప్రాసెస్ జరుగుతుంది. ఈ రాత్రికి ఢిల్లీలోనే ఉండనున్నారు కవిత, కేటీఆర్, హరీష్ రావు. ఇక రేపు సిబిఐ ఛార్జ్షీట్ పై రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ జరగనుంది. ఇక ఆ విచారణకు కవిత ఆన్లైన్ లో హాజరు కానున్నారు. అనంతరం హైదరాబాద్ కు రానున్నారు. అలాగే మనం స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే హరీష్ రావు అలాగే కేటీఆర్ జైలు బయట అనేది ఎదురు చూస్తున్న సన్నివేశాలు అయితే మనం చూస్తున్నాము. ఆ దృశ్యాలు ఎక్స్క్లూజివ్ గా inews స్క్రీన్ మీద మనం చూస్తున్నాం. కాసేపట్లో తీహారు జైలు నుంచి కవిత విడుదల కానున్నారు. ఈ నేపథ్యంలోనే హరీష్ రావు, కేటీఆర్ జైలు బయట కవిత కోసం ఎదురు చూస్తున్నటువంటి దృశ్యం అయితే మనం చూస్తున్నాము. మరి కాసేపట్లో తీహారు జైలు నుంచి ఎమ్మెల్సీ కవిత విడుదల కానున్నారు. లిక్కర్ కేసులో కవితకు ట్రయల్ కోర్టు రిలీజ్ వారెంట్ ఇచ్చింది. కవిత భర్త బీఆర్ఎస్ ఎంపీ రవిచంద్ర